హాయ్ ఫ్రెండ్స్, పిల్లి అంటేనే అపశకునం. పిల్లి ఎదురొస్తే మంచిది కాదు, ఉదయాన్నే పిల్లి మొఖం చూస్తే మంచిది కాదు అని మన పెద్దవాళ్ళ నుంచి వచ్చింది. అసలు ఈ పిల్లి ముఖం చూస్తే అపశకునమా, అలాగే పిల్లి ఎదురొస్తే మంచిది కాదా, అలాంటి విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు, శుభకార్యానికి వెళ్ళేటప్పుడు పిల్లి కానీ ఎదురొచ్చిందంటే అపశకునం అపశకునం అంటూ వెంటనే వెనక్కి వచ్చేస్తాం మనం. ఎందుకంటే మన పెద్దవాళ్ళ నుంచి అపశకునం అనే మాట వచ్చింది కాబట్టి. అలాగే ఉదయాన్నే కూడా పిల్లి మొఖం కూడా చూడం. ఈ పిల్లి వచ్చేసరికి అసలు అపశకునమా? ఈ పిల్లిని మన దేశంలో కాకుండా ఇతర దేశంలో ఒక పెంపుడు జంతువులాగా పాలిస్తారు. అసలు ఈ పిల్లి గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఏంటంటే ప్రకృతి వైపరీత్యాన్ని ముందే పసిగడుతుంది ఈ పిల్లి. అంతటి గుణం ఈ పిల్లిలో ఉన్నది అనే సంగతి ఎంతమందికి తెలుసు? కానీ మన పెద్దవాళ్ళ నుంచి ఈ పిల్లి ఎదురొస్తే మంచిది కాదు అన్నది ఎందుకు వచ్చిందంటే, పూర్వం ఎడ్ల బండిని గుర్రపు బండిలోంచి మా ప్రయాణం చేసేవారు. అప్పుడు చీకటి పడేది. అలా చీకటి పడేటప్పుడు ఈ పిల్లి, సింహాలు అలాగే పులులు రాత్రి టైంలో బయటికి వచ్చేవి. ఆ బయటికి వచ్చేటప్పుడు వీటికి కళ్ళుకి ఒక మెరుపులా వస్తుంది. ఆ మెరుపు చూసి ఎడ్లు అలాగే గుర్రాలు ఇవన్నీ కూడా భయపడేవి. దానివలన పిల్లి కానీ ఎదురొస్తే ఆ గుర్రాలు ఎడ్లు ఎక్కడ భయపడతాయో అనేసి మన పూర్వీకులు ఈ పిల్లి ఎదురు వస్తే మంచి శకునం కాదు అనేవారు. అదే మనకి పూర్వీకుల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అదే మనం పాటిస్తున్నాం. కానీ పిల్లి అపశకునం కాదు. ఈ పిల్లి కూడా ఇతర జంతువు లాంటి పెంపుడు జంతువు.